నమస్తే అండి, నేను doctor Lakkireddy Kiran Kumar Reddy, senior interventional cardiologist, Onus Heart Institute, Champapet, Hyderabad. ఇప్పుడు మనందరం కూడా రీసెంట్గా ఒక 10 రోజులు నెల నుంచి చూస్తున్నాము, కాస్ట్లీ ఇంజెక్షన్ cholesterol తగ్గించేది వచ్చింది, inclisiran injection. ఇది తీసుకుంటే హార్ట్ అటాక్స్కి బాయ్ బాయ్, గుండె హాయ్ హాయ్ అనే కొటేషన్స్ కూడా చూస్తా ఉన్నాం. అసలు దీంట్లో ఏంటి నిజాలు ఎంత, మరి అది నిజంగానే అంత పవర్ఫుల్ ఇంజెక్షనా, మరి దాని బెనిఫిట్స్ ఎంతవరకు ఉన్నాయనేది మనం తెలుసుకుందాము. సో inclisiran injection అనేది this is the novel lipid lowering agent అంటాం. అంటే కొత్తగా cholesterol తగ్గించడానికి కనుక్కోబడింది. సో బేసికలీ మనకు దీనికంటే ముందు చాలా డ్రగ్స్ ఉన్నాయి. అంటే మనం స్టాటిన్స్ అంటాం, నెక్స్ట్ ఫిబ్రేట్స్ అంటాం, నెక్స్ట్ అదర్ డ్రగ్స్ కూడా కొన్ని ఎజిటిమైబ్ లేదా బెంపుడోయిక్ యాసిడ్, నెక్స్ట్ కోవకు చెందింది PCSK9 inhibitors, ఎవలోక్యుమాబ్ అంటాం. సో ఇలా కొన్ని ఉన్నాయి మనకి. సో బట్ inclisiran స్పెషాలిటీ ఏంటి, దాని మెకానిజం ఆఫ్ యాక్షన్ ఏంటి అనేది తెలుసుకున్నాం, అంటే ఎలా పనిచేస్తుంది అనేది. సో ఈ మనం ఏదైతే PCSK9 అని వాడుతున్నామో దీంట్లో ఆల్రెడీ ఈ inclisiran కంటే మనకు PCSK9 inhibitors అనే డ్రగ్స్ కూడా ఉన్నాయి. సో PCSK9 ఏంటంటే మన లివర్లో ఒక జీన్ ఉంటుందండి. ఆ ప్రోటీన్స్ జీన్స్ని అది స్పెసిఫికల్లీ ఏం చేస్తుందంటే మన LDL receptors అంటాం, అంటే మన బాడీలో ఉండే LDL కొలెస్ట్రాల్ని లివర్ తీసుకొని దాన్ని డిసిపేట్ చేసేస్తుంది. అంటే మన హార్మ్ఫుల్ కొలెస్ట్రాల్ని మన బ్లడ్లోంచి తీసి తగ్గిస్తుంది అనమాట. సో ఈ LDL రిసెప్టర్ని PCSK9 అనేది బైండ్ అవుతుంది. అంటే LDL receptor PCSK9 bind అవడం వల్ల ఆ రిసెప్టర్ మొత్తం లివర్లోకి తీసుకోబడి LDL receptors అనేవి తగ్గిపోతాయి అనమాట. ఎప్పుడైతే ఈ LDL receptors అనేవి తగ్గిపోయినాయో మన బ్లడ్లో LDL cholesterol అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇదే కోవకు చెందినదే PCSK9 inhibitors అనేది ఉంటుంది. అది మనము ఆ డ్రగ్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే PCSK9 inhibit చేస్తుంది. అప్పుడు ఈ PCSK9 LDL receptors అనేది అటాచ్ కాదు కాబట్టి రిసెప్టర్స్ అనేది లివర్ పైన ఎక్కువ ఉండడం వల్ల మన LDL cholesterol అనేది మన బ్లడ్లో నుంచి తీసుకొని లివర్లో అనేది తగ్గించబడుతుంది అనమాట. ఇది దాని మెకానిజం యాక్షన్. బట్ ఈ నోవెల్ డ్రగ్ ఏంటంటే inclisiran, ఇది జెనెటిక్ are protein component. ఇది ఇవ్వడం వల్ల మన లివర్లోనే it will induce the genes and formation ఏదైతే PCSK9 ఉంటుందో దాన్ని అటాచ్ అయ్యి ఆ PCSK9 ప్రోటీన్నే కంప్లీట్గా డ్యామేజ్ చేసేస్తుంది అనమాట. అది డ్యామేజ్ అవడం వల్ల LDL రిసెప్టార్కి మోర్ అవైలబిలిటీ ఉండే అవకాశం ఉంటుంది మన లివర్ మీద. సో అప్పుడు ఆ LDL రిసెప్టార్కి LDL cholesterol అనేది బ్లడ్ నుంచి అటాచ్ అయిపోయి లివర్లోకి వచ్చి బాగా తగ్గే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇది దాని మెకానిజం ఆఫ్ యాక్షన్. బట్ ఇది ఎవరిలో ఇండికేటెడ్ అంటే ఈ inclisiran కాస్ట్లీ ఇంజెక్షన్ అనేది పర్టికులర్లీ ఎవరైతే ఆల్రెడీ హార్ట్ అటాక్స్తో కానీ బ్రెయిన్ స్ట్రోక్తో కానీ పెరిఫరల్ ఆర్టరీ డిసీజ్ అంటాం, అథెరోస్క్లెరోటిక్ డిసీజెస్ ఎవరైతే అఫెక్ట్ అయి ఉంటారో వాళ్ళలో మాత్రమే అధ్యయనం చేయండి. లేదంటే ఫెమిలియల్ హైపర్ కొలెస్ట్రాలిమియా, ఫ్యామిలీస్లో cholesterol ఎక్కువ ఉన్న వాళ్ళలో అధ్యయనం చేయబడింది అనమాట. సో ఈ స్పెసిఫిక్ కేటగిరీలో మాత్రమే ఇది మనకి ఇప్పుడు అధ్యయనం చేయబడింది. వాళ్ళల్లో ఆల్రెడీ అఫెక్ట్ అయిన వాళ్ళలో ఇది తీసుకుంటే LDL cholesterol అనేది బాగా తగ్గే అవకాశం ఉంటుంది అనేది మనకి నిరూపించబడింది. Then ఈ inclisiran కాస్ట్ ఎంత ఉంటుంది? మరి అప్రాక్సిమేట్గా 1 to 1.2 lakhs ఉండొచ్చు. ఇది ఎన్ని డోసెస్ అవసరం అంటే ఫస్ట్ ఒక డోస్ తీసుకున్న తర్వాత థర్డ్ మంత్లో ఒక డోస్ తీసుకోవాలి. ఆఫ్టర్ that every 6 మంత్స్కి ఒక డోస్ తీసుకోవాలి. సో అప్రాక్సిమేట్గా పర్ ఇయర్ ఇనిషియల్గా అయితే ఒక 3 lakhs అవ్వచ్చు, తర్వాత సంవత్సరానికి ఒక 2 లక్షలు ఖర్చు అవుతుంది. అలాగే దీనికంటే ముందు మనకు PCSK9 inhibitors ఇదే కోవకు చెందిన డ్రగ్స్ ఉన్నాయి. అవి ఆల్మోస్ట్ నెలకి 2 సార్లు ఇంజెక్షన్ తీసుకోవాలి, బై మంత్లీ ఇంజెక్షన్స్ అంటాం రిపాక్యాత్ అనేది. సో అది ఆల్మోస్ట్ ఒక్కొక్క ఇంజెక్షన్ 20,000, అది మనకు మంత్లీ 40,000 అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో పర్ 1 ఇయర్ తీసుకుంటే అది ఆ రిపాక్యాత్ అనేది 4 lakhs అయ్యే ఖర్చు ఉండొచ్చు. సో ఇవి మనకు అడ్వాంటేజెస్ ఏంటంటే మరి inclisiran వల్ల ఓన్లీ ఇయర్లీ ట్వైస్ మాత్రమే తీసుకుంటే మనకి cholesterol అనేది కంట్రోల్ చేసుకునే అవకాశం ఉండొచ్చు. బట్ కాస్ట్ ఫ్యాక్టర్ అనేది ఇంపార్టెంట్ ఉంది. సో ఇవి కాకుండా మరి మిగతా డ్రగ్స్ పోలిస్తే ఎంతవరకు ఎఫెక్టివ్? మనం ఆల్రెడీ ఇంతకుముందు కంపేర్ చేసుకున్న డ్రగ్స్ స్టాటిన్స్ తీసుకుంటే ఆల్మోస్ట్ 50% cholesterol లెవెల్స్ని తగ్గిస్తుందండి. Then మనకి PCSK9 inhibitor అని మనం రిపాక్యాత్ అని అనుకున్నాము, అది 60% తగ్గిస్తుంది ldl cholesterol. Then మనకు స్టాటిన్స్ ప్లస్ ఎజిటిమైబ్ అనే అదర్ డ్రగ్ ఉంది, ఆ రెండు కలిపి కూడా 65% ldl cholesterol తగ్గిస్తుంది. Next statins, ezetimibe, PCSK9 inhibitors ఇవి మూడు కలిపి 75% తగ్గిస్తాయి, 70 to 80% తగ్గిస్తాయి. సో మనం కాంబినేషన్ థెరపీ ద్వారా కూడా తక్కువ ఖర్చులో కూడా ldl cholesterol తగ్గించుకోవచ్చు. బట్ ఈ inclisiran వల్ల ఉండే ఒకే ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇయర్లీ 2 టైమ్స్ మాత్రమే తీసుకుంటే మనం ldl cholesterol తగ్గించుకోవచ్చు. అది కూడా ఇప్పటి వరకు ప్రూవ్ అయ్యింది. ఓన్లీ ఆల్రెడీ హార్ట్ అటాక్స్తో కానివ్వండి, బ్రెయిన్ స్ట్రోక్స్, ఇలా ఆల్రెడీ cholesterol వల్ల బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అయ్యి హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ ఉన్న వాళ్ళలో, లేదంటే ఫ్యామిలీ పరంగా cholesterol ఉన్న వాళ్ళలో ఇది తీసుకుంటే దీని ఎఫెక్ట్స్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయి. inclisiran వల్ల ఆల్మోస్ట్ 5 years వరకు కూడా ఇప్పుడున్న స్టడీస్ ప్రకారం 50 to 60% ldl cholesterol reduction అనేది జరుగుతుంది. సో ఇది ఇంతవరకు మనకు ఉన్న డేటా. సో ఈ ఇంజెక్షన్ వల్ల కంప్లీట్గా హార్ట్ అటాక్సే రావు లేదా ఎవరు అఫెక్ట్ కారు అనేది అయితే మనకి ఇప్పటికి లేదు. ప్రైమరీ ప్రివెన్షన్ అంటాం, అంటే ఆల్రెడీ heart attacks కానీ బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ డెవలప్ కాని వాళ్ళకి ఇంకా మనకు స్టడీ ట్రయల్స్ అనేది జరుగుతూ ఉన్నాయి, దాని రిజల్ట్స్ అనేది రావాలి. దాని తర్వాతనే ప్రైమరీ ప్రివెన్షన్కి మనం దీని ఉపయోగం ఎంత ఉంది, కంపారిజన్ టు ఆల్రెడీ ఉన్న డ్రగ్స్కి ఎంత ఉంది అనేది మనకు తెలిసే అవకాశం ఉంటుంది. సో టిల్ now మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం inclisiran అనేది only disadvantage cost effect factor, advantage వచ్చేసి ట్వైస్ ఇయర్లీ, సంవత్సరానికి 2 సార్లు తీసుకోవచ్చు. రోజు ట్యాబ్లెట్స్ తినడం ఎవరికైతే ఇబ్బంది ఉంటుందో, లేదంటే ఈ స్టాటిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎవరికైతే ఉంటాయో, లేదంటే స్టాటిన్స్ వాడినా మనకి cholesterol ldl cholesterols అనేది తగ్గలేదో వాళ్ళకు మాత్రమే ఇది చాలా సిగ్నిఫికెంట్గా అవసరం ఉంటుంది. కాబట్టి inclisiran డ్రగ్ వల్ల అన్ని heart attacks అనేది ఆగిపోతాయి అనేది లేదు. కాబట్టి లైఫ్ స్టైల్ అనేది చాలా important. Healthy life style, healthy food, regular exercise అనేది చాలా ఇంపార్టెంట్ మన heart attacks కానివ్వండి, హార్ట్ రిలేటెడ్ డిసీజెస్ని కానీ తగ్గించడానికి. సో అందరూ కూడా హెల్తీ లైఫ్ స్టైల్ని ప్రాక్టీస్ చేయండి. దాని తర్వాత కూడా కంట్రోల్ కాకుంటే ఈ డ్రగ్స్ అనేది మనకి హెల్ప్ అవుతుంది. సో ఈ విధంగా హెల్తీ లైఫ్ స్టైల్ పాటించి అందరూ కూడా మీ ఈ హార్ట్ యొక్క ఆరోగ్యాన్ని సేఫ్టీగా ఉంచుకోవాలని ఆశిస్తున్నాను. Thank you అండి.